ఫ్రెండ్స్, యశస్వి జైస్వాల్ అన్ని ఫార్మాట్స్లో చాలా అద్భుతంగా తనను తాను నిరూపించుకుంటున్నాడు. భారత జట్టులోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత తను అసలు వెనక్కి తిరిగి చూసుకోలేని విధంగా తన ఆట తీరును చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే మాంచెస్టర్లో ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్లో ఊహించని సంఘటన చోటు చేసుకుంది. భారత యువ opener Yashasvi Jaiswal bat England pacer Chris Woakes సంధించిన ఒక డేంజరస్ బంతికి బద్దలవ్వడం క్రికెట్ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ ఘటనకు సంబంధించిన ఈ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రఫోర్డ్లో జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు భారత్ బ్యాటింగ్ చేస్తుండగా ఈ ఘటన జరిగింది. భారత ఇన్నింగ్స్ 9వ ఓవర్లో క్రిస్ వోక్స్ బౌలింగ్ చేస్తుండగా Yashasvi Jaiswal back foot defensive shot ఆడే ప్రయత్నం చేశాడు. క్రిస్ వోక్స్ వేసిన బంతి అదనపు బౌన్స్తో వచ్చి బ్యాట్కు బలంగా తగిలింది. దాని ప్రభావంతో బ్యాట్ హ్యాండిల్ పూర్తిగా విరిగిపోయి బ్యాట్ 2 ముక్కలైంది. అయితే జైస్వాల్ ఈ సంఘటనతో ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. బంతిని డిఫెండ్ చేయబోయి బ్యాట్ విరిగిపోవడంతో అతను కొద్దిగా కంగారు పడ్డాడు. వెంటనే డగౌట్ నుంచి కొత్త బ్యాట్ తెప్పించుకోవాల్సిన అవసరం వచ్చింది. అయితే ఈ దృశ్యం మైదానంలోనే ఉన్న వాళ్ళకే కాదు, మొత్తం అందరినీ కూడా షాక్కి గురిచేసింది. బంతికి బ్యాట్ ఇరిగిపోవడం ఏంట్రా బాబు అనుకుంటూ అందరూ తల పట్టుకున్నారు. అయితే ఈ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. క్రిస్ వోక్స్ బౌలింగ్ పదునుకు, బంతి బౌన్స్కు నిదర్శనంగా ఈ సంఘటన నిలిచిందని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. కొందరేమో జైస్వాల్ బ్యాట్ నాణ్యతపై చర్చించుకుంటుంటే, కొంతమంది ఫ్యాన్స్ మాత్రం ఆ బంతేదో చేతికి తగిలితే ఈ పాటికి చెయ్యి నరం నలిగిపోయి, చెయ్యి ఎముకలు విరిగిపోయి బాబోయ్ అంటూ అందరూ కూడా షాక్కి గురవుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.